రామ్ రామ్ దోస్తులు, మనం నిజామాబాద్ నగరంలో ఉన్నాం. అయితే ఇవాళ పోయాం ఈడ గడి దగ్గర. ఇవాళ వచ్చే సండే రోజు మన ఊర పండుగ ఉంది. అయితే అక్కడికి వెళ్ళేసి మనము గ్రామ పెద్దలతో మాట్లాడినాం, ఊరి పెద్దలతోని మాట్లాడేసి మళ్ళా అట్లా పోతా ఉంటే మళ్ళా ఇక్కడ స్కూల్స్ పెద్ద మనిషి ఉన్నారు ఒకరు, ఆ సార్ దగ్గరికి వచ్చినాం. అయితే ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అంటే ట్రస్మా అంటారు, ట్రస్మా దానికి పట్టణ అధ్యక్షులుగా సార్ కొనసాగుతున్నారు.
పట్టణ అధ్యక్షుడు.
అంటే మొన్న గురు పౌర్ణమి అయింది, సార్ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు చెప్తూ, ఈ రోజుల్లో బడ్జెట్ స్కూల్ అంటే ఏంది, ప్రైవేట్ స్కూల్ అంటే ఏంది అనే ఒక కాన్సెప్ట్తోని మనం ఒక ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. ఎందుకంటే సార్ టౌన్ ప్రెసిడెంట్, ఇక్కడ చాలా బడ్జెట్ స్కూల్స్ ఉన్నాయి, అట్లాగే దానికి ధీటుగా కార్పొరేట్ స్కూళ్ళు కూడా ఉన్నాయి. దాని మీద సార్ అభిప్రాయం సార్ సార్ గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు చెప్పండి సార్.
నమస్తే. నా పేరు
సార్
నా పేరు ధర్మరాజు. నిజామాబాద్ పట్టణ ట్రస్మా అధ్యక్షుడును. ఈరోజు చట్టం వాళ్ళు వచ్చి నన్ను కలవడం జరిగింది. ఇక్కడ కొన్ని విషయాలు దాని పరంగా చర్చించడం జరుగుతుంది. అయితే ప్రైవేట్ స్కూల్స్ అంటే ఏమిటి? యాక్చువల్గా ప్రైవేట్ స్కూల్స్లో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి కార్పొరేట్ స్కూల్స్, ఒకటేమో బడ్జెట్ స్కూల్స్. ఇకపోతే బడ్జెట్ స్కూల్ గురించి మనము కొన్ని విషయాలు చర్చిద్దాం. వీటికైతే కార్పొరేట్ కానీ బడ్జెట్ స్కూళ్ళకి కానీ ప్రభుత్వం నుండి ఎటువంటి డబ్బులు రావు. అటువంటి వాటిలో ఎక్కడంటే డబ్బుల విషయం వెళ్ళదు. వాస్తవంగా ఇవి ఫీజుల రూపంలోనే పిల్లల నుండి తీసుకోవాలి, అందరు ఎంప్లాయీస్ని పెట్టుకోవాలి, స్కూల్ రన్ చేయాలి. అయితే బడ్జెట్ పాఠశాలలకు వస్తే, ఇకపోతే బడ్జెట్ పాఠశాలలో ఫీజు తక్కువ, ప్రతి పిల్లవాడి మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఒకటి ఏంటి అంటే మేనేజ్మెంట్ని మనం డైరెక్ట్గా అప్రోచ్ కావచ్చు. ఇంకా ప్రతి పిల్లవాడి పైన వ్యక్తిగత శ్రద్ధ ఉంటుంది. అంటే ప్రతి స్టూడెంట్ పైన ఈచ్ ఈచ్ వన్ ఆఫ్ క్లాస్లో ప్రతి స్టూడెంట్ ఎలా చదువుతున్నాడు అనేది బడ్జెట్ స్కూల్ కాన్సన్ట్రేషన్ చేస్తాయి. ఎందుకంటే ఏ పిల్లోడికి ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్ని డైరెక్ట్గా ఇక్కడ మేనేజ్మెంట్ని కలవడం జరుగుతుంది. ఇక ప్రతి పిల్లవాడి గురించి వాళ్ళ సాధక బాధకాలు, వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ని క్షుణ్ణంగా స్పష్టంగా విని వాళ్ళ బాధలను బట్టి ఆ పిల్లవాడి యొక్క ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఇకపోతే తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితిని, తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ యొక్క ఫైనాన్షియల్గా ఎలా ఉన్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మేనేజ్మెంట్ అర్థం చేసుకొని వాళ్ళకి సరిపడా వాళ్ళ రెండు నెలలకు కడతారా, మూడు నెలలకు కడతారా, ఆరు నెలలకు కడతారా, సంవత్సరం ఎండింగ్ వరకు కడతారా అనేది వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి పాఠశాలలో ఫీజు తీసుకొని తల్లిదండ్రులకు అనుకూలంగా పాఠశాలని నడపడం జరుగుతుంది. మరియు పిల్లోడు ప్రతి పిల్లోడిని మనము ప్రతి పిల్లోడిని మన పిల్లవాడు చూస్తూ, తల్లిదండ్రులు కూడా పాఠశాలలో ఇంటి మనిషిలాగా చూస్తూ, ఇంటి వ్యవహారం ఎలా ఉంటుందో అట్లా ప్రతి విషయంలో ప్రతి ప్రాబ్లంని ప్రతి అన్ని సాధక బాధకాలని చూస్తూ నడిపేదే బడ్జెట్ స్కూలు. ఇంకా ఇకపోతే కార్పొరేట్ పాఠశాలకు వస్తే వాళ్ళకు కట్టే బస్ ఫీజులో ఇంకో ఇంకాస్త ఫీజుని కట్టేస్తే, కొంత ఫీజుని కడితే ఇక్కడ స్కూల్ ఫీజు వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏంటంటే నేరుగా మనము మేనేజ్మెంట్ని కలవచ్చు. మేనేజ్మెంట్ని కలిసి మేనేజ్మెంట్లో వాళ్ళ యొక్క పరిస్థితులు, పిల్లల యొక్క ప్రభావ లక్షణాలన్నీ తెలుసుకొని చదువుకు అనుకూలంగా మరియు వారి నాలెడ్జ్ తగ్గట్టుగా చదువు అందించడం జరుగుతుంది. ఇకపోతే మనము చట్టం వాళ్ళు అడిగారు రెండు కంపేర్ చేసేటప్పుడు. ఇకపోతే కార్పొరేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్లో అటెండర్ని కలవాలి, అటెండర్ పర్మిషన్ తీసుకోవాలి. ఫస్ట్ గేట్ కీపర్, తర్వాత అటెండర్, తర్వాత ఇన్ఛార్జ్, తర్వాత మేనేజ్మెంట్ని అప్రోచ్ కావాలి. మేనేజ్మెంట్ని కలిసిన తర్వాత యాక్చువల్గా అయితే మనకు మేనేజర్, ఇన్ఛార్జ్, మేనేజర్ మేనేజర్ కలిసిన తర్వాత అక్కడ మన ప్రాబ్లం చెప్పుకున్నా దానికి సరైనటువంటి సాల్వేషన్ కాదు. ఎందుకంటే అక్కడ మేనేజ్మెంట్ ఉండదు. మేనేజ్మెంట్ ఏవైతే కార్పొరేట్ స్కూల్ ఉన్నాయో వాళ్ళకు ఫిఫ్టీ బ్రాంచెస్, హండ్రెడ్ బ్రాంచెస్ అలా ఉంటాయి. వాళ్ళ దృష్టి అక్కడున్న ఎంప్లాయీ మీదనే ఉంటుంది. ఎంప్లాయీ అంటే సరైనటువంటి కాన్సన్ట్రేషన్ చేయొచ్చు, చేయకపోవచ్చు. దాన్ని బట్టి మనము మేనేజ్మెంట్కు దూరంగా ఉంటాం కాబట్టి ఏదైతే ఓన్ వ్యవస్థ వ్యవస్థకు అధిపతి ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా దూరంగా ఉంటారు కాబట్టి మన యొక్క సాధక బాధకాలను చెప్పలేము, మన యొక్క ఆర్థిక పరిస్థితులు చెప్పలేము. వాళ్ళు చూసేది డబ్బులే. డబ్బులు ఉన్నాయా, కడతావా, అసలు ఆఫీసులోకి రాగానే ముందు డబ్బులు ఎంత కడతావు, డబ్బులు కట్టాల్సిందే, లేకుంటే నడవది అని వాళ్ళు వార్నింగ్ ఇస్తూ ఉంటారు. అయితే దాంతో ఫీజులు వేలకు వేలకు కట్టి, లక్షల లక్షలు, వేల నుండి లక్షలకు కట్టి వాళ్ళు ఇచ్చినటువంటి ఎవరికి చెప్పుకోలేని ఆర్థిక ఆర్థిక పరిస్థితులు ఎదుర్కోవడం జరుగుతుంది. అందులో ఎంతో ఎడ్యుకేషన్ ఉంటుందని చాలామంది పోతారు. తర్వాత వాళ్ళ అవస్థలు ఎవరికి చెప్పుకోవడం మనము వినేవారు కూడా ఉండరు అక్కడ. ఎందుకంటే మేనేజ్మెంట్ ఉండదు కాబట్టి అక్కడ మేనేజ్మెంట్ లేనప్పుడు ఎవరికి చెప్పినా అక్కడ నీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ కావు. అలాగే పిల్లోడు ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలా ఉన్నాడు అనేది అంత డీప్గా చూడరు అక్కడ.
అక్కడ టీచర్ని పెట్టేస్తారు, సబ్జెక్ట్ ఎలా చెప్తున్నారో చూస్తారు, ఆ సబ్జెక్ట్ని ఇంటికి పంపించేస్తారు. కానీ ప్రతి పిల్లోడు అంటే కొద్దిగా బ్యాక్ ఉన్న పిల్లని కూడా కాన్సన్ట్రేషన్ అక్కడ జరగదు. అందుకొరకే ఈ యొక్క బడ్జెట్ స్కూలు పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేషన్ చేసి ప్రతి పిల్లవాడిని చదువులో చదువులో ముందుండేటట్టుగా ప్రయత్నం చేస్తారు. ఇకపోతే ఒక విషయం చెప్పాలి, ఏంటి అంటే ఈ మధ్యన నేను కంటి డాక్టర్ దగ్గర పోయినప్పుడు ప్లస్ సైకాలజిస్ట్ దగ్గరికి పోయినప్పుడు ఎక్కడ చూసినా పాఠశాల పిల్లలే కనబడుతున్నారు. ఎందుకు అంటే ఫోన్ ప్రభావము చాలా పెరిగిపోతుంది. రోజు రోజు వాటికి అడిక్ట్ అయిపోయి పిల్లలు రోజు ఫోన్ చూసి కళ్ళతోటి ప్రాబ్లం రావడము, చెవులు ప్రాబ్లం రావడము, సైకాలజికల్గా ఇంకా ఎక్కువ చూస్తే సైకాలజికల్గా కూడా మెంటల్లీగా డిజార్డర్లోకి పోవడానికి అవకాశాలు ఉంటున్నాయి. ఫోను ప్రభావాన్ని పిల్లలకు తగ్గించండి. దయచేసి పిల్లలకు ఫోన్గా దూరంగా ఉంచడానికి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫోన్కు దూరంగా ఉంచండి. దూరం ఉంచకపోతే భవిష్యత్తులో భావితరాల పిల్లలకి కంటి చూపు, చెవులు మరియు తర్వాత ఫ్యూచర్లో సైకాలజికల్గా ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంది. ఒక పిల్లోడు రాత్రి నిద్రలో కూడా బెడ్పై ఫోన్ ఆడుతున్నట్టు మనకు కనబడుతుంది. మనకు చూపిస్తున్నారు ఎన్నో మెసేజ్లు. మళ్ళా సైకాలజిస్ట్ కూడా అంటున్నాడు, పేరెంట్కి చెప్పండి సార్, మీరు చెప్పండి, మీరు అధ్యక్షుడు, మీరు డాక్టర్లు అందరూ అదే విన్నవిస్తున్నారు, మీరు పాఠశాలలో మీరు చెప్తేనే మా టీచర్ల ద్వారా చెప్పించండి, మీరు చెప్పండి పేరెంట్కు, దీనికి అడిక్ట్ అయితే పిల్లల భవిష్యత్తు అంధకారంలోకి పోతుంది, దీనికి అడిక్ట్ కాకుండా దాన్ని దాంట్లో మార్పు వచ్చేటట్టుగా మీరేమైనా ప్రయత్నం చేయండి అని చెప్తున్నారు. అయితే పిల్లల్ని ఇంట్లో ఉంచకుండా ఇంతకుముందులాగే మీరు ఎలాగైతే పెరిగారో బయట ఆడుకుంటూ అలా ఆ వాతావరణంలో మార్పు తేవాలి. పిల్లలు ఇంట్లో ఉంచితే ఏం చేస్తున్నారంటే ఫోన్ చూస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఈ మధ్య కాలంలో ఓ two two years one and half year, ఇంకా నేను చెప్పాలంటే one and half year two year వాడు ముందర ఫోన్ పెడితేనే భోజనం చేస్తున్నాడు. అంటే తల్లిదండ్రులు అలా అలవాటు చేశారు. అది అలవాటు చేయడం కరెక్ట్ కాదు. ఆ భోజనం కూడా చేసే పరిస్థితులు లేడు, ఫోన్ పెడితేనే, ఫోన్ ఉంటేనే భోజనం చేస్తున్నాడు. ఇటువంటి పరిస్థితి ఫోన్ పైన ప్రభావం పెరుగుతుంది. ఈ ఈ ప్రభావాన్ని తగ్గించాలంటే పిల్లలకి సాయంత్రం టైంలో టైం తీసుకొని గ్రౌండ్కి తీసుకెళ్ళాలి. గ్రౌండ్లో మన ఇంటి దగ్గర ఉన్న గ్రౌండ్లో కూడా ఆడుకోవడానికి పిల్లల్ని ఇంట్లో ఉంచకుండా బయట ఆడుకోవడానికి పంపిస్తే ఫోన్ నుండి అడిక్ట్ అవుతూ చేంజ్ అవుతుంటుంది. ఇంకా సెలవుల దినాల్లో ఇంట్లో ఉండకుండా పిల్లల కొరకు గుడిల దర్శనం తీసుకెళ్ళాలి. గుడికి భక్తి పైన శ్రద్ధను పెంచాలి. దేవుడు అంటే ఇలా ఉంటాడు, దేవుడి యొక్క మనం దేవుని ప్రార్థించాలి, మనకు మంచి జరుగుతుంది. అన్ని విషయాలు పంతుల ద్వారా మనం ద్వారా కొన్ని మంచి మంచి విషయాలు చెప్తూ గుడి దర్శనాలు మన దాంతోపాటు మనం పిల్లల్ని ఇంట్లో టైం వెచ్చించకుండా ఇంకా మనం గార్డెన్లు గార్డెన్ లాంటి ప్లేస్లు, కొన్ని మంచి వాతావరణము, చల్లని వాతావరణము, మంచి వాతావరణ ప్లేస్లో పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు ఫోనుకు కాస్త దూరంగా ఉండి ఆ టైం ఇంట్లో ఉండరు కాబట్టి అడిక్ట్ కాకుండా పిల్లల్ని బయటకు తీసుకెళ్తే బాగుంటుందని నా యొక్క సలహా. దీని నుండి ఇంకా ఎన్నో విషయాలు మీరు పిల్లల ద్వారా దూరంగా ఉంచండి ఫోను. ఇంట్లో మదర్ కూడా చెస్ లాంటివి, క్యారమ్ బోర్డ్ లాంటివి, ఇంకా చాలా రకరకాల గేమ్స్ని ఇంట్లో మనం యూట్యూబ్లో కూడా కొన్ని చూస్తే మీరు మదర్స్ ఫాదర్స్ చూసి ఆ గేమ్స్ని ఒక నోట్బుక్లో రాసి పిల్లలకు పిల్లలతో ఆడుకుంటే వాళ్ళు ఫోన్కు దూరంగా ఉంటారు. కాస్త ఆ ఫోన్ని మర్చిపోయేటట్టు వాళ్ళకి ఆ టైం ఇవ్వకుండా దగ్గర కూర్చోబెట్టుకొని హోంవర్క్ చేయించి, పిల్లలకు రీడింగ్ చేయించి, చదివించి అలా దాంట్లో మనకు మార్పు వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తారని నేను ఈ చట్టం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మరియు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you everybody, thank you.
Sir, మేము మీ బడ్జెట్ స్కూళ్ళల్లో చాలా స్కూళ్ళల్లో అంటే వెళ్ళడం జరిగింది. చాలామంది అంటే అంటే కొందరు ఫీజు తీసుకోకుండా కూడా మీ స్కూళ్ళల్లో చదువు చెప్తా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఒకటే కోరుతున్నారు, అంటే ఏదైతే మండల స్థాయిలో ఉన్నదో స్కూల్, ఆ మండలంలోనే చదివించుకుంటే బాగుంటుంది, మండలంలో కాకుండా దూర ప్రాంతాలకు తీసుకెళ్ళేసి పిల్లల్ని అంటే బస్సుల్లో చాలా ఇదవుతుంది, మాకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది. చదువుకోని పిల్లగాడు అద్దంటలేము, కానీ చాలా దూర ప్రాంతాలకు పంపించేసి వాళ్ళు జర్నీలోనే ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కొందరు ఉపాధ్యాయులు చెప్పారు. అదే విషయం మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నా సార్. ఎట్లా మళ్ళా వాళ్ళు దాదాపుగా చాలా దూర ప్రాంతాల నుంచి ఏదైతే కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయో వాళ్ళు తీసుకొస్తున్నారు, వాళ్ళకు మీరేం చెప్తారు విద్యార్థులు?
విద్యార్థులని సహజంగా ఇప్పుడు పా పాఠశాలలో పాఠశాలలో తల్లి తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు. మరియు తండ్రి లేక, అమ్మ లేక ఇటువంటి పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళకు బడ్జెట్ స్కూల్ ఏం చేస్తాయంటే తల్లిదండ్రులు లేని పిల్లలకి కొన్ని పాఠశాలలు ఉచితంగా విద్యనించడం అంది అందించడం జరుగుతుంది. అందులో మాలాంటి పాఠశాలలు బట్టలు, పుస్తకాలతో సహా ఫీజును కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది తల్లిదండ్రులు లేని పిల్లలకి. తండ్రి లేడని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకు కూడా ఫీజు కన్సెషన్ ఇవ్వడం జరుగుతుంది చాలా పాఠశాలలో. అమ్మ లేని అమ్మ మదర్ లేదని తెలిసిన పిల్లలకి కూడా ఫీజు కన్సెషన్ ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ఇంకొక విషయము, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే, దూర ప్రాంతాల నుంచి పిల్లలు వస్తున్నారు, మండల స్థాయి నుంచి, కొన్ని చాలా దూరం నుంచి. కార్పొరేట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే హాలిడేస్లో ఏదో మాయమాటలు చెప్పి ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, అట్లా ఉంటుంది, ఏమేమో అన్ని విషయాలు చెప్పి, లేని ఉన్నది చెప్పి, ఉన్నది లేనట్టు చెప్పి వాళ్ళని అత్యధిక ఫీజులు లాక్కొని పాఠశాలలకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాంటి పిల్లలకి మీరు నమ్మి అటు పంపితే భవిష్యత్తులో డబ్బుతో పాటు టైము వృధా అవుతుంది, ప్లస్ పిల్లలకు సరైనటువంటి ఎడ్యుకేషన్ కూడా అందలేకపోతుంది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని మన దగ్గరున్న ప్రాంతాల్ని మంచి స్టాండర్డ్ పాఠశాలను చూసుకొని ఎన్నుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం నేను తెలియజేస్తున్నాను. మరి ఎక్కడైనా కానీ తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటే మాకు, నేను అధ్యక్షుడిని కాబట్టి మా యొక్క ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ, మా యొక్క టీం మెంబర్స్కి, ఈ పట్టణంలో ఉన్నటువంటి ట్రస్మా టీం మెంబర్స్కి ఎవరికి తెలియజేసినా ఆ దగ్గర ప్రాంతంలోనే వారికి వంద అంటే తల్లిదండ్రులు లేని పిల్లలకి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఉచితంగా ఇవ్వడానికి మేము ముందుకు వస్తాం. లేని పక్షంలో మేము తల్లి కానీ తండ్రి కానీ ఎవరన్నా అలా ఉంటే రికమెండ్ చేస్తే ఫీజు కూడా కన్సెషన్ ఇస్తామని ఈ యొక్క చట్టం ద్వారా తెలియజేస్తున్నాను. Okay, thank you.
Sir, ఇప్పుడు కార్పొరేట్ స్కూళ్ళల్లో అంటే మీరిచ్చే విద్య లాగానే ఉంటుందా, లేకుంటే సపరేట్గా ఏమైనా ఉంటుందా? అంటే మానసిక ఒత్తిళ్ళకు కూడా గురవుతారు అని చెప్పేసి చెప్తున్నారు, వాస్తవమా?
సరే, యాక్చువల్గా కార్పొరేట్ స్కూళ్ళకి బడ్జెట్కి బడ్జెట్ స్కూళ్ళకి మనము కంపేర్ చేస్తే, అంటే దాంట్లో కంపేర్ చేస్తే ఏంటంటే కార్పొరేట్ స్కూల్లో టీచర్స్ని బాగానే పెట్టినప్పటికీ, ఇక్కడ కూడా బడ్జెట్ స్కూల్లో టీచర్ బాగానే పెడతారు, కార్పొరేట్ స్కూల్లో లెక్చర్ మెథడ్లో సబ్జెక్ట్ చెప్పేయడం వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ బడ్జెట్ స్కూళ్ళతో కంపేర్ చేస్తే ఏంటంటే టీచ్ చేస్తూ ప్రతి పిల్లవాడిని బుక్ని మైక్రోగా సూక్ష్మంగా చెక్ చేసి తప్పులన్నీ తీసి అతనికి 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 ఉన్న మైండ్ని బట్టి అతనికి ఎలా అయితే అర్థమైతే అనేది అతని దగ్గరగా ఉండి పిల్లడికి బడ్జెట్ స్కూల్ చెప్తాయి. కార్పొరేట్ స్కూళ్ళు టీచర్కు చాలా దూరంగా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఒలింపియాడ్ బుక్స్ అని, ఆ బుక్స్ అని, ఈ బుక్స్ అని సబ్జెక్ట్ని ప్రెషర్ చేయడం తప్ప పిల్లోడికి వచ్చిన నాలెడ్జ్ అనేది మనం చెప్పాలంటే కంపేర్ చేస్తే దీనికంటే కార్పొరేట్ స్కూల్ కంటే బడ్జెట్ స్కూలే చక్కగా చదువుకుంటాయి. ఇప్పుడు బడ్జెట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు కలెక్టర్ కావట్లేదా, ఇంజనీర్లు కావట్లేదా, ఇంకా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావట్లేదా? రకరకాలుగా పిల్లలు ఇందులోకి వెళ్తున్నారు, అందులోకి వెళ్తున్నారు. కానీ అందులో ప్రెషర్ని తట్టుకోలేక కొందరు పిల్లలు సూసైడ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. మనం వార్తల్లో, వాట్సాప్లో, గ్రూపులలో చాలా మెంబర్స్లో చాలా వాటిలో కనబడుతుంది. కాకపోతే ఇంకా ప్రెషర్ చేస్తున్నారు. ప్రెషర్ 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 చేయడంతో పిల్లవాని భవిష్యత్తుని అంధాకారంలో నెట్టడం జరుగుతుంది. మొన్న రీసెంట్లీ వాట్సాప్లో చూసాం, పలానా స్కూల్లో వాడు గోడ దూకి ఇంటికి వచ్చిండు, సూసైడ్ చేసుకున్నట్టు, ఇంట్లోకి వెళ్ళి స్కూల్కి వెళ్ళి వారిపోయినట్టు ఎన్నో ఆంక్షలు విధించి ప్రెషర్ చేయడంతో పిల్లలు మానసికంగా సైకాలజికల్గా సమాజం గురించి తెలియక, బడ్జెట్ స్కూల్ పిల్లలకి ఏంటంటే సమాజంతో పాటు లింక్ ఉంటారు, సమాజాన్ని అవగాహన చేసుకోగలుగుతారు. ఈ కార్పొరేట్ స్కూల్ పిల్లలు ఏంటంటే దాంట్లో ఒక లిమిట్ ప్లేస్లో ఉండి పుస్తకాలనే పట్టుకొని పుస్తకాలను చదవడం జరుగుతుంది. చివరికి వస్తే వీళ్ళు వాళ్ళు ఇద్దరు కూడా సక్సెస్ కావడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ ప్రెషర్ని తట్టుకోలేక కొందరు పిల్లలు మానసికంగా తట్టుకోలేక చనిపోవడానికి గురవుతున్నారు. ఇది తల్లిదండ్రులు గ్రహించాలని మనవి చేస్తున్నాను.
అంటే వాళ్ళకి చేస్తా అంటున్నారు. అదేవిధంగా సార్, ఇప్పుడు పిల్లలు ఎవరైతే ఉన్నారో మండల స్థాయి కొందరు ఉన్న స్కూల్ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము వాళ్ళకు ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ వరకు మేము చదివిస్తున్నాం, దాని తర్వాత గద్దల్లాగా వచ్చి తీసుకుని వెళ్ళిపోతున్నారు, మేము ముడ్డీలు కడిగే వరకే మేము ఉన్న స్టేజ్లోనే ఉన్నాం, ఆ మొత్తం వాళ్ళకి సర్వీస్ మేము ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి తీసుకొని తల్లిదండ్రులు కూడా మమ్మల్ని గుర్తించకుండా తీసుకొని వెళ్ళిపోతున్నారు, మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది అని చెప్పేసి కొందరు ఆవేదన చెందినారు సార్.
స్టేజ్ నుంచి.
వాళ్ళకు ఆత్మస్థైర్యం చెప్పండి సార్.
యాక్చువల్గా నేను సైకాలజికల్గా నేను బీఈడి కాలేజ్ లెక్చరర్ని, సైకాలజీ సబ్జెక్ట్ చెప్పాను, స్కూల్ అడ్మినిస్ట్రేషన్, ఫిలాసఫీ సబ్జెక్టులు చెప్పాను. దాంట్లో ఒక్క పేరెంట్ పేరెంట్లందరికీ తల్లిదండ్రులందరికీ ఒక్క విషయం చెప్తాను. వాస్తవంగా గ్రహించాల్సిన విషయం ఏంటంటే, పాఠశాల పేరు కాదు, పాఠశాల పేరు ఆ పలానా పాఠశాల పేరు, ఈ పలానా పాఠశాల పేరు, ఈ పలానా పాఠశాల పేరు పెద్ద పేర్లు వినకండి. దయచేసి నీ కొడుకు నీ పిల్లవాడు చదువులో ఎలా ఉన్నాడనేది నీకు ముఖ్యం. ఆ పాఠశాల బోర్డు మనం మెడలేసుకోవడం అవసరం లేదు. మనకు మన పిల్లవాడు, నా కొడుకు ఎలా చదువుతుండ ఆ పాఠశాలలో, ఆ పాఠశాలలో బాగా చదువుతున్నాడా అనే విషయాన్ని పేరెంట్ గ్రహించాలి. గ్రహించి మనము మన కొడుకు మన పాఠశాలలో బాగా చదువుతున్నాడు అందుకొరకు మార్పు చేయాల్సిన అవసరం లేదు. పేరెంట్ ఒక మే మంత్ వచ్చింది అంటే ఇందులోంచి అందులో, అందులోంచి ఇందులో, ఇందులో ఏముందో అందులో ఏముందో అనేది దొంకడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పటి డబ్బులు జనాల దగ్గర చాలా పెరగడంతో ఏ పాఠశాలలో ఫీజు ఎక్కువ ఉంది ఆ స్కూల్లో పాఠశాలలో స్టాండర్డ్ ఉందని గ్రహిస్తున్నాడు. అది తప్పని గ్రహించాలి పేరెంటు. డబ్బులు ఎక్కువ ఉన్నంత మాత్రాన స్టాండర్డ్ ఉండదు. ఎట్లా అంటే ఢిల్లీ హైదరాబాద్లో ఉన్నటువంటి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఒక పిల్లోడికి సిక్స్త్ క్లాస్ పిల్లోడికి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ఫీజు, నాలుగు లక్షల four lakhs seventy five thousand rupees కడితే మరి మన పిల్లోడు మన పిల్లోడి కంటే ఎక్కువ ఎడ్యుకేషన్ వస్తుందా అంటే అలా కాదు. ఫ్యూచర్లో తర్వాత ఇంటర్ దాటిన తర్వాత ఇంజనీర్లో మన పిల్లోడు ముందే రావచ్చు అంత అంత ఫీజు కట్టిన. నేను అనేది ఏంటంటే డబ్బుల కొలమానం చూడకండి. దయచేసి మీ పిల్లల్ని మీ పిల్లవాడు ముందు పాఠశాల పేరు కాదు, ఆ పాఠశాల పేరు ఈ పాఠశాల పేరు అవన్నీ మాట్లాడకండి. నా కొడుకు ఎలా చదువుతున్నాడు, ఆ పాఠశాలలో బాగా చదువుతున్నాడా, రైట్, ఆ పాఠశాలనే కంటిన్యూషన్ చేయండి. దయచేసి ఎక్కువ ఫీజు ఉంది ఆ పాఠశాలలో ఎక్కువ చదువు ఉంటుంది అనే ఫార్ములాని మర్చిపోండి. నేను సైకాలజీ సబ్జెక్ట్ని బీఈడిలో చెప్పాను కాబట్టి చెప్తున్నాను ఏంటంటే, మీరు ఫస్ట్ ఫార్ములా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే పాఠశాల పేర్లు చూడకండి. ఆ పాఠశాల పేరు ఈ పాఠశాల పేరు, ఇందులో అడ్మిషన్ దొరకట్లేదు అందులో అడ్మిషన్ దొరకట్లేదు కాదు, అందులో ఎంత స్టాండర్డ్ అనేది ఒక పది నుండి పదిహేను మందికి ఆ పాఠశాలకు వెళ్తున్నప్పుడు మీరు ఏం చేయండి అంటే పది నుండి పదిహేను మంది పిల్లల యొక్క పేరెంట్ని అడగండి, ఈ పాఠశాల ఎలా ఉంది. మనము ఒక పని చేయాలంటే అంత పెద్ద పాఠశాల నుండి ఒక పాఠశాల నుండి ఇంకో పాఠశాలకు మారుస్తున్నామంటే చాలా పెద్ద విషయము, పెద్ద పని. మారుస్తున్నప్పుడు పని అతని జీవితానికి సంబంధించింది. ఆ పాఠశాల పైన ఒక పది నుండి పదిహేను మంది పేరెంట్ని అప్రోచ్ అయ్యి ఆ పాఠశాల ఎలా ఉంటుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి అన్నీ డిస్కస్ చేసి, మీ పిల్లవాడి స్టాండర్డ్ ఎలా ఉంది అన్నీ డిస్కస్ చేసిన తర్వాతనే అప్పుడే ఆలోచించాలి. ఎందులో ఫీజు ఎక్కువ ఉంటుంది, అందులో పక్క వాళ్ళు చెప్పినాయి, చుట్టాలు చెప్పినాయి, అక్కలు చెప్పినాయి, చెల్లెలు చెప్పినాయి, మరదలు చెప్పినాయి హాలిడేస్లో విని మీరు చేంజ్ అయ్యి మళ్ళీ అందులోంచి బయట తీయలేక నానా అవస్థలు పడడం జరుగుతుంది. అందుకొరకు ఒక పిల్లోన్ని మార్పు చెయ్యాలి అంటే ఖచ్చితంగా పది నుండి ఫిఫ్ టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ పేరెంట్ని ఖచ్చితంగా ఆ పాఠశాలలో ఉన్న పేరెంట్ని మీరు కలవండి. కలిస్తే ఆ పేరెంట్ ఏమంటుండు, ఆ పేరెంట్ పదిహేను మంది పిల్లల్లో పది మంది పిల్లలు ఆ స్కూల్ బాగుంది అంటే ఆ స్కూల్కు మార్చండి. లేదంటే పది పది దర్దాపు అంతకన్నా తక్కువ చెప్పారనుకోండి, ఫీజు ఎక్కువ, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇలా ఉంది అంటే మార్చాల్సిన అవసరం లేదని ఈ యొక్క చట్టం రూపంలో నేను నాకు వచ్చిన అవకాశం బట్టి మీరు తప్పకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మే మంత్లో వచ్చిన ఆ నెల లోపల గజిబిజి కాకండి, ఎక్కువ ఆలోచించి ఆగమాగం కాకుండా పిల్లలను పేరెంట్ కరెక్ట్ డిసిషన్ తీసుకోండి. సర్వే చేయండి, సర్వే చేసి కరెక్ట్గా ఉంటే అప్పుడు మార్పు చేయండి. ఓకే, thank you parents, తల్లిదండ్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
విన్నాం కదా అసలు మనము వినాయక్ నగర్లో అంగిటి దాబా, ఇంకా త్రిమూర్తి ఉంది కదా, అంగిటి దాబా పక్క సందులో ఉంటుంది ఈ స్కూలు. మీరు ఎవరన్నా అట్లాంటి పిల్లలు ఉంటే వచ్చి సార్కి అప్రోచ్ అయితే వాళ్ళ ఫీజు విషయంలో కానీ, బుక్స్, డ్రెస్సెస్ విషయంలో కానీ సార్ వాళ్ళు వాళ్ళ యూనియన్ తరఫున హెల్ప్ చేస్తా అంటున్నారు. ముఖ్యంగా సార్ ఒకటే చెప్పిండు, సెల్ ఫోన్స్ సెల్ ఫోన్స్ చాలా
తగ్గించండి, తగ్గించండి.
భయంకరంగా మారిపోయినాయి. సెల్ ఫోన్ అడక్ట్ ఏంటంటే పిల్లవాడు అన్నం కూడా తినడానికి సెల్ ఫోన్ ఆడ దోహదపడుతుంది. అందుకోసం ఖచ్చితంగా నేను ఒకటే ఒకటి కోరుతున్నా, మా చట్టం ఛానల్ తరఫున అమ్మలు మీరు ఏదైతే ఏంటంటే టచ్ ఫోన్ కాకుండా చిన్న ఫోన్ వాడుర్రి. ఎందుకంటే మా ఆ, చిన్న ఫోన్ వాడుర్రి, ఇబ్బందులు ఉండయి, పిల్లగాడు కూడా అడగడు, మీకు కూడా ఇబ్బందులు ఉండయి.
Number phone.
కొద్దిగా ఆలోచించండి, ఎందుకంటే మీ పిల్లల గురించే సార్ కూడా చెప్పిండు, నేను కూడా చెప్తున్నా. ఎందుకంటే మళ్ళా ఇంకా ఏదో ఏదో ఫ్యూచర్లో మనకు కూడా ఇబ్బంది కలగచ్చు.
ఫ్యూచర్లో భవిష్యత్తులో ప్రాబ్లం.
ఆ, కొద్దిగా మీ పిల్లలపైన మీరు ఇది తీసుకొని ఖచ్చితంగా బడ్జెట్ స్కూళ్ళు, కార్పొరేట్ స్కూల్ ఏంటంటే చాలా వ్యత్యాసం. డబ్బుల డబ్బుల విషయంలో వ్యత్యాసం, చదువు విషయంలో వ్యత్యాసం, ఇంకా చెప్పాలంటే ఇక అన్నిట్లో వ్యత్యాసమే. మీరు ఖచ్చితంగా ఒక ఫ్రెండ్లీగా ఉండే బడ్జెట్ స్కూల్ అని ఎంచుకోండి. మీ మండల ప్రాంతంలో కానీ మీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఏ స్కూల్ ఏ స్కూల్ మీకు నచ్చితే ఆ స్కూల్లో మీ పిల్లల్ని చదివించి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ చూస్తూనే ఉండండి chattam tv.